కాకినాడ భానుగుడి సెంటర్ శ్రీ బాల గణపతి భక్తి బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో BJP సిటీ కన్వీనర్ గట్టి సత్యనారాయణ చేతుల మీదుగా బుధవారం చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సదరు మండపం ఏర్పాటుకు వినాయకుని విగ్రహం ప్రముఖ ఇంజనీర్ బీజేపీ నాయకులు శ్రీ గట్టి సత్యనారాయణ సమకూర్చి మండపంలో జరిగే అన్ని కార్యక్రమాలకు వారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఆయన ఇలాగే సుమారు గత 30 సంవత్సరముల నుండి ప్రతి సంవత్సరం వినాయక విగ్రహం అందిస్తున్నారని తెలిపారు. అందులో భాగంగానే గత రాత్రి సుమారు 20 మంది మహిళా భక్తులు భక్తి గీతాలు ఆలపించారు. అనంతరం వారికి గట్టి సత్యనారాయణ చీరలు, ప్రసాదాలు అందజేశారు. తదనంతరం జిల్లా బీజేపీ నాయకులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య, జిల్లా గణేష్ ఉత్సవ కమిటీ కన్వీనర్ దూసర్లపూడి రమణరాజు, కరి సత్యనారాయణ మాట్లాడుతూ భానుగుడి సెంటర్లో వినాయకునికి ఎంతో ప్రసిద్ధి, ప్రాముఖ్యత ఉందని, గతంలో కాకినాడ వినాయక నిమజ్జనం మొత్తం ఇక్కడ నుండే ప్రారంభించడం జరిగేదని, మళ్లీ ఆ చరిత్ర పునరావృతం కావాలని ఆకాంక్షించారు. అలాగే జరగబోయే వినాయక నిమజ్జనంకు కమిటీ సభ్యులంతా సహకరించి జిల్లా గణేష్ ఉత్సవ కమిటీతో కలిసి పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఏర్పడిన కమిటీకి గౌరవ అధ్యక్షులుగా బీజేపీ నాయకులు గట్టి సత్యనారాయణ ఏకగ్రీవంగా ప్రకటించారు. ఆలయ కమిటీ సభ్యులు ఉంగరాల చక్కర్రావు, జనసేన చిన్నబాబు, చింతపల్లి నరేష్, సురేష్, గుటాల బాబ్జీ, ఇంటి సురేష్, ఉంగరాల దుర్గారావు, శ్రీపాల్ జైన్, ఎన్ వీరబాబు, ఎంవి దీపక్, ఆకుల నాగేశ్వరరావు, గాజుల అమ్మిరాజు, సీతారామకృష్ణం రాజు, బి సూర్యబాబు తదితరులు పాల్గొన్నారు.
దోసపూడి రమణరాజు గారికి ఒక పాత ఎక్స్ కార్పొరేటర్ కూడాను కార్పొరేటర్గా ఉపయోగించారు. అలాగే పెద్దలు మిత్రులు మాలకొండయ్య గారికి, అలాగే మా ఈ బాలభక్త కమిటీ గణపతి కమిటీ అందరికీ పేరు పేరు నమస్కారాలు. సో మన ఈ కార్యక్రమానికి మాలకొండయ్య గారు అలాగే రమణరాజు గారు కూడా మన కాకినాడ పార్లమెంట్ జిల్లాకి కూడా మొత్తం ఈ నగరానికి కాదు, ఈ పార్లమెంట్కే ఈ సమితి. సో ఈయనేమో కన్వీనర్ గాను, ఈయన ఆండరి గౌరవ గారు ఉన్నారు. దానికి కారణం ఏంటంటే, ఏమిటి ఉద్దేశం ఏంటంటే, నిమజ్జనం చాలా సక్రమంగా ఒక సాంప్రదాయబద్ధంగా అవ్వాలి అని దానికి ఏంటంటే ఎలా చేయాలి ఏంటి దశ దిశ చెప్పే విధానంగా గత ఆల్మోస్ట్ ఈ వినాయక చవితి కంటే ముందు నుంచి కూడా ఒక నెల రోజుల నుంచి చాలా తిరుగుతూ మీటింగ్లు పెట్టుకుంటూ అందరినీ పెద్దలు కలుసుకుంటూ అటు ఆర్డీఓ గారిని, ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కలిసి ఆ రోజు సహాయ అందించడానికి, అలాగే ఏ ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు.
అలాగే వచ్చిన భక్తులు కూడా ఇబ్బంది ఏం కలగకుండా ఉండాలని మంచి ప్లేట్, ఆ నిమజ్జనం కూడా ఒక మంచి శాంక్టిటీ అంటే ఒక దాంట్లో పవిత్రత కావాలని కూడా ఒక ప్లేస్ నిర్ణయించారు. దాని విషయంలో కూడా చాలా నేను విన్నాను కూడాను. ఒక ఆర్డీఓ గారికి వీళ్ళు కూడా డిస్కషన్ అవుతూ ఉంది. అయినా కూడా సాధిస్తాం కూడా సమస్య లేదు అది. ఎందుకంటే అటు కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఈవెన్ ఎమ్మెల్యే గారు కానీ, మన ఎస్పీ గారు కానీ ఎవరైనా సరే అంటే ప్రజల అభిక్షాన్ని ప్రకారంగా వెళ్ళాలి తప్పిస్తే వాళ్ళ వ్యక్తిగత వెళ్ళడానికి అవకాశం లేదు. ప్రజలు ఏం కోరుకున్నారో అదే విధంగా వెళ్ళాలి. అంటే దాంట్లో న్యాయం ఉంటే మాత్రం డెఫినెట్గా మాత్రం ఉండాల్సి చేయాల్సిన పని ఉంది. ఆ విషయంలో ఒక బీజేపీ ఆల్రెడీ మా బీజేపీ పెద్దలు వేరు. సో ప్రస్తుతం నేను ఏదో ప్రెసిడెంట్ ఉన్నాను కాబట్టి నేను కూడా వంతు కూడా ఖచ్చితంగా మీ కమిటీకి నేను సహకారం అందిస్తానని చెప్తున్నాను. సో మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా ఆ రోజు చేసే నిమజ్జనంలో మీ టీం అందరూ కూడా అందరూ అన్ని రకాలుగా మొత్తం సమితికి సహకరిస్తూ ముందు సాగాలని, మీ ఒక్క పందిరే కాకుండా మిగిలిన పందిరిలో కూడా మీ తెలిసిన వాళ్ళు కూడా సహకరిస్తూ ఒక సక్రమంగా ఒక మంచి పద్ధతిలో వెళ్తారని కోరుకుంటూ ఈ విషయాన్ని ఆలోచించి ఎక్కువగా ఇంకా డీటెయిల్గా మన రామరాజు గారు, కొండ గారు చెప్తారు. Thank you, thank you very much.